Welcome to M R R news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అలాగా మేమే స్వయంగా వెళ్ళి ఓకే వస్తున్నామని చెప్పాం కోర్టుకి. మేము మేము రాము అంటే అప్పుడు మీరు ఇంత హడావుడి చేయాలి అంటే ఏం ప్రొజెక్ట్ చేద్దాం అనుకుంటున్నారు మీరు పబ్లిక్కి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డెఫినెట్గా కోర్టులని, న్యాయ వ్యవస్థల్ని నమ్ముతారు, మాకు ఆ నమ్మకం ఉంది. పోలీసుల మీద కూడా మాకు గౌరవం ఉంది. కానీ కొంతమంది మాత్రం, కొంతమంది పోలీసులు మాత్రం న్యాయం వైపు నిలబడట్లేదు అనేటువంటిదే మా బాధ. ఈ రోజున పోలీస్ వ్యవస్థని ఎలా వాడుకుంటున్నారంటే ఈ కూటమి ప్రభుత్వం మనం చూసాం. మొన్న కూడా వెల్లడించిన నివేదికలో అట్టడుగు స్థానంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ ఉంది. అట్టడుగు స్థానంలో ఎందుకుంది అలాగా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అలా లేదే. మీ స్వరాజకీయాల కోసం, మీ సొంత కక్షల కోసం పోలీసుల్ని వాడుకుంటూ ఈరోజు పోలీస్ వ్యవస్థని అట్టడుగులో కూర్చోబెట్టినటువంటి ఒక గొప్ప ఘనతని కూటమి ప్రభుత్వం మూటగట్టుకున్నారు. ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారు. వీటన్నిటికీ కూడా సరైన సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కానీ ఆయన సోదరుడు కానీ ఎటువంటి తప్పు చేయలేదు అని ఖచ్చితంగా విశ్వసిస్తూ, నమ్ముతూ, ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది అని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, Make Andhra great again with Jagananna. Johar Y S R, జై జగనన్న. Thank you.